హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ Kanakadhara vlogs నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సాత్విక వెనకే కొద్దిసేపటికి గోడ దూకి ఆమె ఫ్రెండ్ కావ్య పెళ్లి చూసేందుకు ఒక పక్క ఉన్న తలుపు వెనక నిలబడింది. కానీ స్టేజ్ పైన ఉన్న పెళ్ళికొడుకు నేను చూడగానే షాక్తో ఆమె కళ్ళు తిరిగిపోయాయి, చేతులు వణికిపోయాయి. పెళ్ళికొడుకు పక్కన ఉన్న సాత్విక నెమ్మదిగా తలెత్తుతుంది. మరుక్షణమే ఆమెకు కూడా షాక్తో గుండె ఆగినంత పని అయ్యింది. ఎందుకంటే ఎదురుగా గెస్ట్లు కూర్చున్న చోట ముందు వరుసలో తెలుపు రంగు కోటు వేసుకొని విక్రమ్ వర్మ నవ్వుతూ కూర్చునే ఉన్నాడు. అతడిని అక్కడ చూసిన సాత్విక విని విక్రమ్ అక్కడ కూర్చొని ఉన్నాడు ఏంటి మరి నా పక్కన ఉన్న పెళ్ళికొడుకు ఎవరు అనుకుంటూ టక్కున పక్కకు తిరిగి చూసింది. అక్కడ ఉన్నది ఎవరో కాదు, క్రూరత్వానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన విలన్ అమరేంద్ర వర్మ. అతనిని చూడగానే సాత్విక షాక్ అయిపోయింది. నెక్స్ట్ మినిట్లోనే ఏంటి మైండ్ బ్లాక్ అయిందా అన్న అమరేంద్ర వర్మ మాటలు బేస్ వాయిస్తో వినబడ్డాయి. అతనిని ఎప్పుడు చూడకపోయినా అతని గురించి చాలాసార్లు విన్న సాత్విక కంగారు పడుతూ తడబాటుగా అతని గురించి చాలాసార్లు విన్న సాత్విక కంగారు పడుతూ అలవాటుగా మీరు ఇక్కడ ఉన్నారేంటి? ఈరోజు విక్రమ్ వర్మ మ్యారేజ్ కదా అయోమయంగా అడిగింది. దానికి మొన్న డెవిల్ బాబు ఏం ఆన్సర్ చేయకుండా కన్నింగా స్మైల్ నవ్వాడు. బ్లూ కలర్ షూట్లో 6 అడుగులు ఎత్తు, సిక్స్ ప్యాక్ బాడీతో ఉన్న అమరేంద్ర వర్మ ఫేసులో చిరునవ్వు లేదు. విష్ చేయడానికి దగ్గరగా వచ్చిన మినిస్టర్లు కూడా భయం భయంగా wish you happy marriage life అని చెప్పి చేతిలో బూకే పెట్టి తొందరగా వెళ్ళిపోతున్నారు. సాత్వి పాపకిప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. పెనం మీద నుంచి జారిపోయి పడ్డట్టు అయింది పాపం తన పరిస్థితి. డెవిల్ బాబు మైథిలిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడేమో, విక్కీని పక్కకు తప్పించి తన పెళ్లి మండపం ఎక్కాడు. ఆ విషయం తెలియక నా అంతటా నేనే ఎక్కడికి వచ్చి ఇరుక్కుపోయానే. ఏదో ఒక వంక చెప్పి గదిలోకి వెళ్ళి ఏమైంది మైథిలిని ఇక్కడకు తీసుకొని వస్తే తప్పించుకోవచ్చు అని అనుకుంటుంది. తింగరబుచ్చి అనుకున్నట్టే అమర్ వైపు తిరిగి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడే రూమ్లోకి వెళ్ళి వస్తాను తల వంచుకొని చెప్పింది. ఆ మాటకి మన విలన్ టక్కున చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఎంత గట్టిగా అంటే పాప నరాలు చిట్లిపోతాయేమో అన్నంత నొప్పి వస్తుంది అంటూ తన చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది సాత్విక. నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, నేను చూసుకుంటాను అని సీరియస్ వాయిస్తో అడిగాడు అమరేంద్రవర్మ. అది అది నా బ్లౌజ్కి ఏదో గుచ్చుకుంటుంది, ఇప్పుడే వచ్చేస్తాను అని తడబడుతూ బదులిచ్చింది పాప. అది వినగానే అమరేంద్రవర్మ ఆమె చేయి వదిలేసి నడుంపైన చేయి వేసి ఎక్కడ చెప్పుకునే సరి చేస్తాను అంటూ దగ్గరికి లాక్కున్నాడు. అతని చేతుల్లోనే కాదు చేతల్లో కూడా మొరటుతనమే ఉంది. ఆ వేళ్ళు సాత్విక నడుమును మేకుల్లా గుచ్చుకుంటున్నాయి. అతను టచ్ చేయగానే తన బాడీ మీద గొంగళి పురుగు పాకినట్టు ఉంది. కానీ అతడికి దూరంగా జరగడానికి ఎంత ప్రయత్నించినా ఆమె ఇంచు కూడా కదలలేకపోయింది. ఏదైనా అది జరగని వీరికి నిజం చెప్పకపోతే పెళ్లి కాకుండానే శోభనం చేసుకునే అంత ఆవేశంగా చచ్చాడు దుర్మార్గుడు అని మనసులో అనుకొని నెమ్మదిగా ఏవిఆర్ గారు, నేను నీకు నిజం చెప్పాలి అని తలెత్తి భయం భయంగా చెప్పింది సాత్విక. స్టేజిపై వచ్చి విష్ చేస్తున్న అతిథులందరినీ చూస్తూ తల ఆడిస్తూ చెప్పు అని అన్నాడు అమరేంద్రవర్మ. నేను మైథిలిని కాదు అని చెప్తే చంపేస్తాడేమో అని భయపడుతూనే I am sorry, very sorry, నా వల్ల చాలా తప్పు జరిగిపోయింది. నేను పెళ్లికూతురి మైథిలి కాదు, నా పేరు సాత్విక అని అంది. వినగానే అమరేంద్రవర్మ మీసం మెలేస్తూ నాకు ముందే తెలుసు అని కానీ స్మైల్గా గంభీరమైన వాయిస్తో బదులిచ్చాడు. ఈసారి సాత్వికపై ప్రాణాలు పైనే పోయినట్టు అనిపించింది. మేలు ముసుగులో నుంచి ఆశ్చర్యంగా అతడి వైపు తలెత్తి చూసింది. ఏంటి నీకు తెలుసా అంటూ ఆశ్చర్యంగా అతని వైపు నోరు తెలుసుకొని చూస్తూ మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ప్లీజ్ నన్ను ఒక్కసారి వదలండి, నేను వెళ్ళి ఆమెను పంపిస్తాను అని ఆవు పులి కథలో పులికి చిక్కిన ఆవులా ప్రాధేయపడింది సాత్విక బాబా. రేపటి స్టోరీలో ఏం జరగబోతుందో చూద్దాం. Please subscribe.